ఉగాది అంటే తెలుగు నూతన సంవత్సరంగా మాత్రమే తెలిసిన నేటి తరానికి ఆ పండగ వెనుక ఉన్న అసలు కథను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. హిందూ పురాణాల ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజు బ్రహ్మ సృష్టిని నిర్మించడం ప్రారంభించాడు. అలాగే మత్స్య అవతారం ధరించిన విష్ణువు వేదాలను తస్కరించిన సోమకుడు అనే రాక్షసుని సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని కూడా అంటారు. అన్ని ఋతువుల్లో ఎంతో ఆహ్లాదకరమైన వసంత ఋతువు మొదలయ్యే రోజు కనుక కొత్త జీవితం నాందికి గుర్తుగా ఉగాది పండుగను చేసుకుంటారు. ఉగాది అనేది కొన్ని ప్రాంతాల్లో యుగాది అని కూడా అంటారు. కొందరు తెలుగువారే యుగ ప్లస్ ఆది అంటే యుగం యొక్క ప్రారంభం అని దాన్నే యుగాది లేదా ఉగాది అని అంటారు. కానీ ఉగాది అంటే అసలు అర్థం అది కాదు. ఉగ అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ప్రారంభం కాబట్టి ఉగ ప్లస్ ఆది ఈక్వల్ టు ఉగాది అయ్యింది. అంటే సృష్టి ఆరంభమైన రోజునే ఉగాది అంటారు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి నాడు ఉగాదిని జరుపుకోవాలి. ఉగాది రోజున తలంటు స్నానం చేసి కొత్త సంవత్సరాది స్తోత్రాన్ని పఠించి ఉగాది పచ్చడి సేవించి ధ్వజారోహణం అంటే పూర్ణ కుంభదానం చేసి ఆపై పంచాంగ శ్రవణంతో పంచకృత్య నిర్వహణ చేయాలి. ఉగాది రోజున ప్రత్యేకంగా ఏ దేవుడికి పూజ చేయాలో ఏ గ్రంథాల్లోనూ పురాణాల్లోనూ పేర్కొన్నందున మీకు ఇష్టమైన దేవుణ్ణి కొలుచుకోవచ్చు. ఉగాది పచ్చడి ఈ పండగకు ప్రత్యేకమైన పదార్థం. షడ్రుచుల మేళవింపు, తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు అనే 6 రుచులు కలిసిన ఉగాది పచ్చడిని ఉగాది రోజున విధిగా తీసుకోవాలి. సంవత్సరమంతా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి ఇస్తుంది. ఈ పచ్చడి కొరకు చెరుకు, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలైనవి వాడుతూ ఉంటారు. ఈ పచ్చడిని ఉగాది రోజున మొదలుపెట్టి శ్రీరామనవమి వరకు ప్రతిరోజు తీసుకుంటే మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. దీన్ని తీసుకోవడం మూలంగా ఋతువుల్లో మార్పు కారణంగా ఆరోగ్య సమస్యలు ఏవి రాకుండా ఉంటాయి. ఇదండి ఉగాది కథ. ఇంకా చెప్పుకోవాలంటే ఈ ఉగాదిని మనం మాత్రమే కాదు, దాదాపు దేశంలోని ప్రజలందరూ చేసుకుంటారు. కాకుంటే వాళ్ళు పెట్టుకున్న పేర్లు వేరే ఉన్నాయి అనుకోండి. మరాఠీలు ఉగాదిని గుడి పడ్వా అని, తమిళులు పుత్తాండు అని, మలయాళీలు విషు అని, సిక్కులు వైశాఖి అని, బెంగాలీలు పోయల్ బైసాక్ అనే వివిధ పేర్లతో ఉగాదిని జరుపుకుంటారు. ఇందులో తమిళనాడులో మాత్రమే ఈ పండుగని ఆర్య సంస్కృతికి చిహ్నంగా భావించి నూతన సంవత్సరాన్ని జనవరిలో వచ్చే సంక్రాంతి సమయంలోనే జరుపుకోవాలని చట్టం కూడా తెచ్చారు. ఈ ఉగాది అందరింట ఆనందాలు నింపాలని కోరుకుంటూ మరోసారి అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మా యొక్క ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు సుమా.